వెళ్ళిపోయారా? కనిపి బాగున్నారా? నమస్తే, బాగున్నారా? అంతేనా? ఇప్పుడు మీ మీ పొలాలు ఉన్నాయా? ఎకరాకి ఎన్ని బస్తాలు పండుతుంది? ఇంచుమించు అన్ని పొలాలు కలిపి ఒక ఇరవై ఇరవై ఐదు బస్తాలు వస్తుందా ఎకరాకి? వస్తుంది. ఎంతకు అమ్ముదాం అనుకుంటున్నారు? మద్దతు ధర ఎంతో తెలిసిన ప్రభుత్వం ప్రకటించింది రెండు వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు. అంత ఎక్కువ వస్తే అదృష్టమే, కానీ అంత ఎక్కువ వచ్చినట్టు లేదు. ఈ ఒకవైపు ఈ తుఫాను వాతావరణం, కోతలు కోయ కోసేసి రోడ్లపైన ధాన్యాన్ని ఇష్టానుసారంగా పెట్టేశారు. ఇప్పుడు ధాన్యాన్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏదో ఒక రేటుకి ఇచ్చేద్దామని చూస్తున్నారు. పదమూడు వందలకో పద్నాలుగు వందలకో ఆఖరికి ఇచ్చేద్దామని చూస్తున్నారు. అంతేనా? అంతేనా?
పొలాన్ని చేస్తున్నారు.
రోడ్డు మీద ధాన్యం ఉంచుకు, ఇప్పుడు నేను చూశాను రోడ్డు మీద ధాన్యం వేశారు, ఇక్కడ ఉంచుకోలేం. అక్కడ చూస్తే పొలాల్లో చేను కుప్పలు విపరీతంగా ఉన్నాయి ఒకవైపు, రోడ్ల పైన ధాన్యం వేశారు. ఇది అమ్ముకోలేక ఆఖరికి పదమూడు వందలు, పద్నాలుగు వందలు, మహా అయితే పదిహేను వందలు. ప్రభుత్వ మద్దతు ధర చూస్తే రెండు వేల మూడు వందల ఎనభై ఆరు. అందులో వెయ్యి రూపాయలు నష్టపోయి దళారీలకు అమ్మాల్సి వస్తుంది అన్నది అర్థమవుతుంది చూస్తుంటే. అదే చూడటానికి వచ్చాను నేను. పడిపోవటం వల్ల కూడా. ఇదంతా మొన్న వచ్చిన మెంధా తుఫాన్ వల్లే వచ్చిందా?
పడిపోతుంది, భూమి పట్టేస్తే కొడవలతో ఇలా కోసి
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటుకలే ఎత్తుకొని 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 కోసాం మరి.
ఉమ్.
పడిపోవడం వల్ల శ్రీను గారు వాత టైం కూడా ఎక్కువ పడుతుంది.
ఉమ్. బస్తాకు రెండు మూడు కేజీలు యంత్రం వల్ల పోద్ది, అదే మనిషి అయితే పోదు,
అదే
మరి పెట్టుబడి లాభ అయిపోతుంది కదా.
పెట్టుబడి ఎక్కువ.
పెట్టుబడి చేను నిలబడుతుంది, కోతకంత రద్దు అవుతుంది సార్. చేను పడిపోతే రద్దు ఎక్కువ అవుతుంది సార్. మిషన్ కోసేటప్పుడు అలా అలా అంటుంది.
లేపేస్తుంది. పొలాల్లో ఎక్కడ చూసినా సరే ఈ చేను కుప్పలు విపరీతంగా ఉన్నాయి. ప్రతి ఎకరా కూడా ఒక నాలుగు నుంచి ఐదు చేను కుప్పలు నాకు కనపడుతున్నాయి. ఎందుకంటే వాతావరణం ఒకవైపు చూస్తే విపరీతమైనటువంటి ఏ క్షణాన తుఫాను వచ్చే అవకాశం వస్తుందో కూడా తెలియదు. ఈ పరిస్థితుల్లో చేనుకుప్పలు రైతుల పాపం వేసేసినారు. ఇవి ఏమైనా తడిస్తే ఈ చేనుకుప్పలు కూడా నాశనం అయిపోవడానికి అవకాశం ఉంది. కింద నుంచి వాటరు, పైనుంచి వాటరు ఇవి రావటం వల్ల మొత్తం పోయే అవకాశం ఉంది. కొనుగోళ్లు సక్రమ కాలంలో ప్రభుత్వం చేయకపోవటం వల్లే ఇబ్బందులు వస్తున్నాయి. ఈరోజు డిసెంబర్ మూడో తారీఖు, డిసెంబర్ మూడో తారీఖు వరకు కూడా ప్రొక్యూర్మెంట్ గురించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోలేదు. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. దీనివల్ల రైతులు తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతున్నారు. గతంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు ఎక్కడా కూడా కనిపించట్లేదు.
మద్దతు ధర కూడా అసలు పూర్తిగా రైతులకు ఈ రోజు వరకు అవగాహన లేదు. నేను రైతులందరితో మాట్లాడాను, మీ ఎకరాకి ఎంత ఎన్ని ఎన్ని బస్తాలు పండించారని అడిగాను, అసలు మద్దతు ధర ఎంతో తెలుసా అని అడిగాను. కానీ మద్దతు ధర గురించి వాళ్ళకి తెలియదు తెలియదు. తెలిసిందల్లా ఒక్కటే, దళారీ వస్తాడు, ధాన్యం తీసుకుపోతాడు. దళారీ వస్తే పన్నెండు వందలు పదమూడు వందలు మహా అయితే పద్నాలుగు వందలు ఇస్తాడు. అంతటితోనే మాకు సంతృప్తి అని పాపం సగటున రైతు చాలా చెప్తుంటే చాలా ఆవేదనకు గురవుతుంది, చాలా బాధపడాల్సి వస్తుంది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇక్కడతో కాదు, ఇంకా చూద్దాం. ఇప్పుడు ఈ పొలాల్లో ఒకవైపు కోతలు కోసి యంత్రాల ద్వారా కూడా కోతలు కోసి ఆ చే నూర్పులు కూడా నూర్చేసి యంత్రం ద్వారా ఆ ధాన్యాన్ని ఎక్కడ దాచుకోవాలో తెలియక నేషనల్ హైవే ప్రక్కన కుప్పల కుప్పలుగా వేసేస్తున్నారు రైతులు. ఇంట్లో ప్లే పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, రోడ్లపైన ధాన్యం ఉన్నాయి, పొలాల్లో చేను కుప్పల రూపంలో ఉంది. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రైతులు ఉన్నారు. దీని అంతటి కారణం ప్రభుత్వం ధాన్యం కొనుగోళ్లు ఇంకా చేపట్టకపోవటమే, ప్రభుత్వ నిర్లక్ష్యమే ఇందుకు కారణం అన్నది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. నేనేం ఇంట్లో కూర్చొని మాట్లాడట్లా, ఫీల్డ్లోకి వచ్చాను. ఈరోజు నందిగాం మండలంలో ఈ ఇంతమంది రైతులతో మాట్లాడి రైతన్నల తాలూకా అందరి ఆ సమస్యని విని నేను ఇవి కళ్ళారా నేను చూసి మీకు తెలియజేస్తున్నటువంటి విషయాలు చూడండి. ఇది కూడా మాయిశ్చర్ పట్టేసి
కూడా సరిగా లేదు సార్. ఈ తుఫానుకు దొరికిపోవడం వల్ల పొల్లు వచ్చింది అనమాట.
మొన్న మెంథా తుఫాన్ అని చాలా పెద్ద తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ కారణంగా ఈ ధాన్యం అంతా చూసారా పొల్లిపోయినాయి. <laughs> చూస్తే చేను కుప్ప ఇక్కడ ఉంది, ఈ చేను కుప్పలో ఉండే ధాన్యం అంతా కూడా పొల్లిపోయినాయి, పొల్లు. సో ఇప్పుడు దీనికి వల్ల ఏంటి, విపరీతమైనటువంటి తుఫాన్లు వచ్చేటప్పుడు మన ఇంచుమించు యాభై అరవై శాతం ఈ నందిగాం మండలంలో నష్టపోయినా ప్రభుత్వం కనీసం నష్టపరిహారాలను ఇవ్వట్లేదు, మద్దతు ధరలను ఇవ్వట్లేదు, రైతులు గోడు పట్టించుకోవట్లేదు. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇదే కాదు, ఇప్పుడు మనం పొలాలు చూసాం, కోతలు చూసాం, చేనుకుప్పలు చూసాం. పొలాల్లో పడినటువంటి ఆ కోత కోసేసినటువంటి ఓగుల్ని కూడా ఓగులు కూడా చూస్తున్నాం. ఇంతే కాదు, ఈ నూర్చేసినటువంటి ధాన్యాన్ని రోడ్లపైన highway, national highway, Madras to Howrah national highway ప్రక్కన ఎలా ధాన్యం పోగులు వేశారో కూడా చూపెడతాను ఒకసారి రండి. అధికారులందరూ ఇదే మార్గంలో వెళ్తున్నారు. సాక్షాత్తు మంత్రి నేను చూపెడుతున్నటువంటి ఈ విషయాలన్నీ కూడా ఎక్కడ అంటే రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రిత్వ బాధ్యతలు వహిస్తున్నటువంటి అచ్చెన్నాయుడు యొక్క నియోజకవర్గం. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను, నా మీద అచ్చెన్నాయుడు గెలిచాడు. గెలిచిన అచ్చెన్నాయుడు ఎంత నిద్రపోతున్నాడు, ఎంత అవినీతిలో కొట్టుమిట్టాడుతున్నాడు, నిరంతరం రోజుకి యాభై లక్షలు ఎలా సంపాదించుకోవాలి, ఈరోజు కోటి రూపాయలు ఎలా సంపాదించుకోవాలనే ఆలోచన తప్ప రైతుల ఆర్తనాదాలు కనిపించట్లేదు. అందుకే ఒకసారి ప్రజలకు ఇవన్నీ చూపించి ప్రభుత్వం దృష్టికి కూడా చేరవేద్దామని నేను స్వయంగా ఈ పొలాల్లోకి వచ్చాను. చూద్దాం రండి.
ప్రతి ఎకరాలో కూడా ఎక్కడ చూసినా చేను కుప్పలే. ఒకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీ కళ్ళారా చూపిద్దామని నేను స్వయంగా ఇక్కడికి రావటం జరిగింది. ఈ ధాన్యాన్ని రోడ్డు మీద ఏ రకంగా పడవేశారో కూడా చూద్దాం, చూడండి ఒకసారి. ఇప్పుడు Andhra Pradesh రాష్ట్రం మొత్తం కూడా ఎటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ దుర్మార్గుడు అచ్చెన్నాయుడు మంత్రిగా ఉన్న నియోజకవర్గాన్ని ఒకసారి చూస్తే రాష్ట్ర పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయన్నది అర్థమవుతుంది. నియోజకవర్గంలో చూడండి, ఇవి ధాన్యం బస్తాలు. ఇప్పుడు మీకు పొలాల్లోకి తీసుకెళ్ళాను, నేను వెళ్ళిన పొలం అక్కడే ఉంది. అక్కడి నుంచి చేను కుప్పలు మొత్తం పొలాల్లో ఉన్నాయి. ఆ పొలానికి ఒక వంద మీటర్ల దూరంలో ఇది national highway, Madras to Howrah national highway పక్కన రైతులు వేరే స్థలం లేక ఒకవైపు కోతలు కోసుకోవాలన్నటువంటి ఎలాగైనా సమయం వచ్చేసింది, కోతలు కోయాలి, తుఫాన్ చూస్తే ఏ క్షణాన్నైనా రావచ్చు. మొన్న మంధా తుఫాన్లో విపరీతంగా నష్టపోయి దిక్కుతోచని స్థితిలో కోత కోసేసి ఇలా బస్తాల్లో పెట్టుకున్నారు. చూడండి ఈ బస్తాలన్నీ. పొరపాటున వర్షం వస్తే ఈ టార్పాలిన్ ఒక్కటి కాపాడుతుందా? కింద నుంచి నీరు వస్తుంది, కింద నుంచి నీరు వచ్చి ధాన్యం అన్నీ నాశనం అయిపోతాయి. వర్షం వల్ల ఈ టార్పాలిన్ చాలదు కాబట్టి ఈ ధాన్యం కూడా నాయం నాశనం అయిపోతాయి. ఇది ఒక్కటే కాదు, చూడండి ఒక్కసారి లైన్ లైన్ అలా చూడండి. ఈ బస్తాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ధాన్యం ధాన్యం బస్తాలే. ఇది చూడండి ధాన్యం ఎలా, ధాన్యం బస్తాలన్నీ చూడండి. ఇప్పుడిప్పుడే రైతులు మొత్తం రైతులందరూ కూడా నాతో వచ్చారు, వాళ్ళ గోడు వినిపించారు. ధాన్యాన్ని అంతటిని కూడా బస్తాల్లో నింపుకుంటూ చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు. ఇవన్నీ ధాన్యం బస్తాలే. ఏమ్మా ఎన్ని ఎన్ని ఎకరాలమ్మా మీది? ఎన్ని ఎకరాలు?
మాది పది ఎకరాలు.
పది ఎకరాల్లో. పది ఎకరాల్లో ఇప్పుడు ఎంత వచ్చింది? ఎకరాకు ఒక ఇరవై ఇరవై ఐదు బస్తాలు పండాయా?
ఆ, ముప్పైలు వస్తాయి.
ఒక ఇరవై ఐదు ముప్పై బస్తాల వరకు కూడా పండించారు.
ఆ.
అంటే ఈసారి పంట చాలా బాగా పండింది, బ్రహ్మాండంగా పండింది అనడానికి అర్థం. ఈ ముప్పై బస్తాలు వచ్చిన తర్వాత ఇది అమ్ముకునే పరిస్థితుల్లో రోడ్డు మీద పెట్టుకున్నారు. అమ్మ, నీకు ప్రభుత్వం ఎంత మద్దతు ధర ఇచ్చింది అన్నది నీకు తెలుసా? ఈ ధాన్యం ఎంత కమ్మాలన్నది తెలీదు.
తెలియదు తెలియదు.
రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు ఒక బస్తా, అంటే వంద కేజీల ధాన్యానికి మద్దతు ధర అని రైతన్నకి తెలియదు. అలాగే ఎనభై కేజీల బస్తా అయితే పంతొమ్మిది వందల పదకొండు రూపాయలు, అది కూడా తెలియదు.
చూడండి ధాన్యం రోడ్లపైన ఎలా ఉన్నాయో.
బస్తాలు, ధాన్యం బస్తాలు
ధాన్యం బస్తాలు, టార్పాలిన్ కప్పి ధాన్యం బస్తాలు.
మొత్తం నందిగం పొలం వరకు ఉన్నాయి.
ఇలా చూసుకుంటే ఇలా చూస్తే అన్లిమిటెడ్, అంటే కిలోమీటర్ల కొద్దీ కిలోమీటర్ల కొద్దీ ధాన్యం రోడ్డు మీద వేశారు.
ఇలా వస్తుంటే కిలోమీటర్
ఇదంతా సర్వీస్ రోడ్డు. నెక్స్ట్ హైవేలో కనెక్ట్ అవుతున్నాం. హైవేకి వెళ్ళేటప్పుడు కూడా హైవే సైడ్ మొత్తం ధాన్యమే, ఎక్కడ చూసుకున్నా సరే ధాన్యమే కనబడుతుంది. చూసుకోండి, ధాన్యం ధాన్యం రాసులు, ధాన్యం కుప్పలుగా ఉంది. ఒకవైపు చేను కూడా తెచ్చి ఆఖరికి తారు రోడ్డు మీద పెట్టుకున్నారు, గ్రాండ్ ట్రంక్ ట్రంక్ రోడ్. ఇవన్నీ కూడా అవే ధాన్యం బస్తాలు. అటువైపు కూడా ఉంది కదా.
అంతవైపు సర్వీస్. రెండో సర్వీస్ రోడ్ చెప్పండి సార్. బాగా దాగా
ఇది ఇంతవరకు మనం చూసింది నేషనల్ హైవేకి అటువైపు.
రెండో సర్వీస్
ఇప్పుడు నేషనల్ హైవేకి ఇటువైపు వస్తే ఇటువైపు కూడా ధాన్యం పోగులున్నాయి. ఒకసారి చూడండి ఎంత అన్యాయంగా ఉంది అమ్మా. నందిగాం మండలంలో ఈరోజు పొలాల్లోకి వెళ్ళి స్వయంగా రైతుల తాలూకా సమస్యని విని వాళ్ళు చెప్పిందే నేను ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. ఇప్పుడు డిసెంబర్ మూడో తారీఖు తారీఖు మరి ప్రొక్యూర్మెంట్ అంటే ధాన్యం కొనుగోలు అన్న దానిపైన ప్రభుత్వం తాలూకా ఉద్దేశం ఏంటి? ఎందుకు ఇంతవరకు కొనుగోళ్లు చేపట్టడం లేదు? డిసెంబర్ నెల మూడో తారీఖు వచ్చేస్తే ఎక్కడ పొలాల్లో చూసినా కోతలు కోసేసి కోసేసినటువంటి ధాన్యం కుప్పలు వేసుకునే అవకాశం లేక చేను కుప్పలు ఎక్కడ చూసినా ఏ పొలంలో చూసినా చేను కుప్పలు, ప్రతి ఎకరాలో కూడా మూడు నాలుగు చేను కుప్పలు ఉన్నాయి. అక్కడ చాలక యంత్రం ద్వారా ఏదైతే నూర్పు చేశారో ఆ నూర్పు చేసినటువంటి ధాన్యాన్ని కూడా గత్యంతరం లేక రోడ్డు పక్కన ఇలా రైతులు ఇలా టార్పాలిన్లు కప్పుకొని పోగుల కింద వేసుకున్నారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే ప్రభుత్వం బాధ్యత వహించకపోవటం, ధాన్యాన్ని కొనుగోలు చేయకపోవటం, సకాలంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవటం. నేను ఇవన్నీ ఇంత స్పష్టంగా ఎందుకు మీకు ప్రాక్టికల్గా తెలియజేస్తున్నానంటే, ఇది టెక్కలి నియోజకవర్గం, నందిగాం మండలం. ఈ నందిగాం మండలంలో నేనే ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాను. నా పైన పోటీ చేసిన అచ్చెన్నాయుడు గెలవటం జరిగింది. నేను ఎమ్మెల్సీగా ఉన్నాను. మరి ఎమ్మెల్సీ హోదాలో నేను మంత్రిని ప్రశ్నిస్తున్నాను, ఏం మిస్టర్ అచ్చెన్నాయుడు, ఎక్కడ గాడిదలు కాస్తున్నావు, ఎక్కడ తిరుగుతున్నావయ్యా? నీకు ఇవన్నీ పట్టు పట్టడం లేదా? ఇవన్నీ సమస్యలన్నీ నీ దృష్టికి రాలేదా? నిద్రపోతున్నావా? అహంకారమా? మీ ఇంటిలోనే రాష్ట్ర శాఖ మంత్రి ఉంది, మీ ఇంటిలోనే కేంద్ర మంత్రి కూడా ఉంది, మమ్మల్ని ఎవడు ఏం చేయగలుగుతాడు అన్నటువంటి అహంకారమా? ఎవడేం పోతేలే పోతే పోని అన్నటువంటి మొండి ధైర్యమా? ఈ రోజు వరకు నువ్వు ఒక మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా టెక్కలి నియోజకవర్గంలోని ఈ దుస్థితి ఉంటే రాష్ట్రంలో ఉండే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎటువంటి దుస్థితి ఉంది అన్నది వేరేగా చెప్పక్కర్లేదు. ఎందుకంటే నువ్వు ప్రొక్యూర్మెంట్ పైన ఈ రోజు వరకు ప్రభుత్వ మద్దతు ధర రెండు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయలని ప్రకటించారు వంద కేజీల ధాన్యం బస్తా. అదే ఎనభై కేజీలు అయితే పంతొమ్మిది వందల పదకొండు రూపాయలు ప్రకటించారు. కొంటున్నారా? సేకరిస్తున్నారా? అసలు రైస్ మిల్లర్స్ ఎక్కడైనా ముందుకు వస్తున్నారా? అసలు ప్రభుత్వం ఇంతవరకు రైస్ మిల్లర్స్ ఎక్కడైనా బీజీలు తీసుకున్నారా? బ్యాంక్ గ్యారంటీలు అసలు బ్యాంకులు ఇస్తున్నాయా? బ్యాంకులు ఇవ్వక, రైస్ మిల్లర్స్ తీసుకోక మరి మంత్రి ఏం చేస్తున్నాడు? మంత్రికి చూస్తే ఒక ముప్పై వేల టన్నుల గోడౌన్ ఉంది కదా, మంత్రి తాలూకా సోదరుడే కదా శాశ్వత రాష్ట్ర రైస్ మిల్లర్స్ సంఘం అధ్యక్షుడు, ఆయన ఏం గాడిదలు కాస్తున్నాడు? మరి మీరు రైతుల గోడు పట్టించుకోరా? ధాన్యానికి మద్దతు ధర ప్రకటించి మీరు కొనకపోవటం వల్ల ఈ ధాన్యాన్ని ఇలా పోగులు వేసి ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే కావాలని డిలే చేస్తున్నారు. గడత గత ఏడాది ఐదు లక్షల టన్నులు ఐదు లక్షల యాభై వేల టన్నులు ప్రభుత్వం సేకరించింది. గత ఏడాది ఏడు లక్షల టన్నులు పంట పండింది శ్రీకాకుళంలో. ఈ ఈ సంవత్సరం సుమారు పదిన్నర లక్షల టన్నుల ధాన్యం పంట పండింది. అంటే ఎకరాకి ఇంచుమించు ముప్పై బస్తాల నుంచి ఇరవై ఐదు, ఇరవై రెండు నుంచి ముప్పై బస్తాల వరకు పండిందని అది అర్థం. మరి అంటే బాగా పండిందని అర్థం. మరి పది లక్షల టన్నులకి మీరు ప్రకటించింది ఎంత ప్రొక్యూర్మెంట్కి? ఆరు లక్షల యాభై వేల టన్నులు. ఆరు లక్షల యాభై వేల టన్నులే మీరు సేకరిస్తే మరి మిగతా మూడున్నర లక్షల టన్నుల ధాన్యం ఎక్కడికి పోవాలి?
మరి వాళ్ళు ఏం చేయాలి? సరే, మీరు ప్రకటించిన ఆరున్నర లక్షలే మాట్లాడదాం. మరి ఆరున్నర లక్షల టన్నులైనా కొంటారా? మరి ఎందుకు కొనట్లేదు? కావాలనే బీజీల ద్వారా బ్యాంకులకు చెప్పి మీరు డిలే చేస్తున్నారు. ప్రభుత్వ మద్దతు ధరను ప్రకటించినటువంటి ధర కొనాల్సిన ధాన్యం కొనకుండా కావాలనే కాలయాపన చేస్తున్నారు. ఎందుకంటే దళారీలు మీ చేతుల్లోనే ఉన్నారు. మీరే ఒక పెద్ద దళారీ. మీరే ఈ ధాన్యాన్ని ఆ రైతులందరూ దాచుకోలేక, ఎక్కడో ఒక దగ్గర నిల్వ ఉంచుకోలేక, వర్షాలు వస్తాయన్నటువంటి భయంతో, మొన్నే మెంథా తుఫాను వస్తే విపరీతంగా పంట నష్టం జరిగి నష్టపోతున్నటువంటి బాధ ఒకవైపు అయితే, ఇప్పుడు మళ్ళీ తుఫాను వస్తే ఏమైనా జరుగుతుందని మాన్సూన్స్ విపరీతంగా ఉన్నాయి, తుఫాను హెచ్చరికలు కూడా ఉన్నాయి. ఈ ప్రమాదంలో ఈ ధాన్యం దాచుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి రైతన్నల దగ్గర ఇలా డిలే చేస్తే పదమూడు వందలు, పద్నాలుగు వందలు, పదిహేను వందల రూపాయలకి ధాన్యాన్ని అమ్మేస్తారన్నటువంటి ఆశ, ఆ ఆశతోనే కావాలని రైతుల నడ్డి విరగ్గొడుతున్నారు, రైతులకు హింసిస్తున్నారు. కేవలం దళారీల ద్వారా ఈ ధాన్యాన్ని అంతా ఎలాగైనా సరే దుబ్బేయాలని చూస్తున్నారు, దోపిడీ చేయాలని చూస్తున్నాం మిస్టర్ అచ్చెన్నాయుడు. ఇక్కడితో ఆగలా. ఈ ధాన్యం అంతా సేకరణ సేకరణ అయిపోయిన తర్వాత మరో పదిహేను ఇరవై రోజుల తర్వాత మీరు హాయిగా ప్రకటిస్తారు. మీ రహస్యం ఏంటో ప్రజలకు తెలియజేస్తున్నాను. ఆరు లక్షల యాభై వేల టన్నుల ధాన్యాన్ని సేకరిస్తామంటారు. సేకరిస్తామని చెప్పి ఒరిస్సా నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేసేసి వెయ్యి రూపాయలకి పన్నెండు వందలకి ఒరిస్సా ధాన్యం దొరుకుతాయి. ఆ ధాన్యాన్ని మీ గొడౌన్స్లో నింపేసి అప్పుడు రైతుల దగ్గర నుంచి దొంగ బిల్లులు సృష్టించి రైతుల దగ్గర కొన్నామని చూపించి ఆరు ఆరు లక్షల యాభై వేలు టార్గెట్స్ కూడా ఫీ మేము పూర్తి చేశాం అని ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చి అందులో కూడా ప్రభుత్వ ధనాన్ని దోపిడీ చేయాలని చూస్తున్నాడు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఇరవై నాలుగు గంటల్లోగా నేను ఇచ్చినటువంటి ఈ కామెంట్ని నేను ఒక ఎమ్మెల్సీ స్థాయిలో నిన్ను అడుగుతున్నాను. నీకు దమ్ముంటే ప్రకటన నేను చెప్పింది అబద్ధం అని చెప్పు, ఇది నిజం కాదని చెప్పు. నువ్వు శక్తివంతుడివైతే ధాన్యం ప్రొక్యూ ప్రొక్యూర్మెంట్ చేయి, కొనుగోలు చేయి. నువ్వు చేయకపోతే రైతుల ద్వారా ఆందోళన చేపట్టక తప్పదని నేను తెలియజేస్తున్నాను. కలెక్టర్ని కూడా కలుస్తాను. ఇలా ధాన్యాలు పోగులు పడినటువంటి విషయాన్ని అంతటిని కూడా కలెక్టర్ దృష్టిలో పెడతాను. ఈ ధాన్యం కొనుగోలు పైన ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాను. రానున్న సమావేశాల్లో కూడా గట్టిగా ఈ విషయాన్ని నేను చర్చిస్తాను, మాట్లాడతానని నేను తెలియజేస్తున్నాను. మంత్రి కేవలం ఈ చుట్టుపక్కల మైన్స్ ఉన్నాయి గ్రానైట్లో, ప్రతి గ్రానైట్ క్వారీ నుంచి రోజుకు నాలుగు నుంచి ఐదు బ్లాకులు ఉచితంగానే దొంగతనంగా తీసుకుపోతున్నాడు వాళ్ళ ఫ్యాక్టరీకి, భవానీ గ్రానైట్స్. అలాగే తన గోడౌన్స్ కూడా ప్రతి ధాన్య బస్తాలో కూడా మాయిశ్చర్ పేరుతో ఐదు నుంచి ఆరు కేజీలు లెస్ చేసి వెయిట్ చేసి దానికి ఐదు నుంచి ఆరు కేజీలు లెస్కి వీళ్ళు కొంటున్నారు, తక్కువకి. అంటే అక్కడ మోసమే. ప్రతి ఏసీకేకి ఒక ఆరు వేల రూపాయలు ఇవ్వాలి.
అదే అది కూడా మోసమే. ప్రతి ధాన్యపు గింజం మీద కూడా మోసం, దగ. ఈ వ్యవసాయ శాఖ మంత్రి చేస్తున్నటువంటి అకృత్యాలన్నీ స్పష్టంగా రుజువు సాక్ష్యాలతో సాక్ష్యాధారాలతో సహా చూపించాలని ఈరోజు నేను పొలాలకు వచ్చాను. ఈరోజు నందిగాం మండలం, రేపు టెక్కలి మండలం కూడా వెళ్తాను, అక్కడ కూడా చూస్తాను. సంతబొమ్మాళి, కోటబొమ్మాళి, రాష్ట్రంలో ఉండే ఎక్కడెక్కడ అన్ని పంట పొలాలు వీలైనంత వరకు నేను వెళ్ళి ప్రభుత్వ దృష్టికి పెడతానని తెలియజేస్తున్నాను. వెంటనే ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి చేస్తున్నటువంటి అఘాయిత్యాల్ని, మోసాల్ని ప్రభుత్వం గుర్తించాలని కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రజలకు మాటిచ్చారు. గతంలో పరిస్థితులకి భిన్నంగా ఉంటాయి, ఇంకా అద్భుతంగా నేను రైతులకు మేలు చేస్తానని చెప్పారు. గతంలో అయితే సచివాలయ వ్యవస్థ ఉండేది, ఒక అగ్రికల్చరల్ అసిస్టెంట్ ఉండేవారు. అగ్రికల్చరల్ అసిస్టెంట్ పొలానికి వచ్చి మాయిశ్చర్ టెస్ట్ చేసి ధర నిర్ణయించి రవాణా ఛార్జీలు, గోనె సంచుల ఛార్జీలు, మరి ధాన్యం తాలూకా మద్దతు ధరని అన్నీ కూడా కూలీలు, మా హమాలీల తాలూకా ఛార్జీలు కూడా అకౌంట్లో, రైతన్న అకౌంట్లో నేరుగా వేసి ఆ ధాన్యాన్ని రైస్ మిల్లర్లకి తలగే తరలించి రైతులకు మేలు చేసినటువంటి పద్ధతి నుంచి మళ్ళీ పూర్వం ఎప్పుడో ఉన్నటువంటి దళారీ వ్యవస్థ మళ్ళీ వచ్చింది ఈరోజు. హలో లక్షణ అని రైతులు నానా అష్టకష్టాలు పడుతున్నారు. మీరిచ్చిన మాట నెరవేరట్లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మీరు వీటిపైన దృష్టి సారించాలి. మీరు ఇవన్నీ చేయకుండా మీరు ప్రజలకు మోసం చేసే విధంగా కూటమిలో ఈరోజు ప్రజలకు అన్యాయం జరుగుతుందని నేను స్పష్టంగా సాక్ష్యాధారాలతో మీ ముందు పెడుతున్నాను. మీరు స్పందించాలని కోరుతున్నాను. వ్యవసాయ శాఖ మంత్రి చేస్తున్నటువంటి అఘాయిత్యాలు, మోసాలు, కుట్రలు, దగ, అవినీతి, రౌడీజం, గూండాయిజం మీద ఈ ప్రభుత్వం దృష్టి సారించాలని కోరుతున్నాను. అచ్చెన్నాయుడు, నువ్వు చేస్తున్నటువంటి ఈ దౌర్జన్యాలకి తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని నేను నీకు హెచ్చరిస్తున్నాను. రైతులందరూ కూడా, ప్రజలందరూ కూడా ప్రజాందోళనలు చేపడతామని, నీ తాట తీస్తామని మంత్రికి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.